హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. అన్వేషణ. మనిషి జీవితంలో ఎప్పుడు పరుగులు పెడుతూనే ఉన్నాడు. శాంతి కోసం అన్వేషణ చేస్తూనే ఉన్నాడు. భౌతిక సుఖాలకు పూరించలేని ఏదో ఒక శూన్యం వెంటాడుతూనే ఉంది. సమస్యలను ఎదుర్కొనేందుకు సవాళ్లను ధైర్యంగా, ప్రశాంతంగా ఉన్న అవసరమైన మనస్సును కేంద్రీకరించుకోవాలి. బాహ్య రూపం, అందం, పదవులు, ఆస్తులు తాత్కాలికమని, మనలో ఉన్నది అవాస్తవమని, ఆత్మ అని తెలుసుకోవాలని ఆశ చాలా ఉంది. అన్వేషణ సాగిస్తూనే ఉన్నాడు. ఆధునిక సమాజంలో స్వార్థం పెరిగిపోయి జీవన విధానం మారిపోయింది. నేను అనే అహం పెరిగి బంధాలు, బంధుత్వాలు, స్నేహం, ప్రేమ ఇవన్నీ నాశనమైపోతూ ఉన్నాయి. నేను బాగుంటే చాలు, ఇతరులతో నాకేమి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. జీవితంలో స్థిరమైన పునాది కావాలంటే సత్యం, ధర్మం అనే ధార్మిక సూత్రాలను పాటించాలి. ఈ కాలంలో ఇవన్నీ మంటగలిసిపోయాయి. కాబట్టి లోకం ఈ రీతిగా ఉంటే మార్గము, మంచి మార్గం అనేది దొరుకుతలేదు. ఈ మంచి మార్గాన్ని ఎన్నుకుంటేనే మనిషి మంచివాడు అవుతాడు, లేకపోతే పతనమైపోతాడు. జాగ్రత్త. Thank you.